Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చి మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, గులాబీ పువ్వులండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చాయండి. మీరు ఎలా ఉన్నాయో ట్రై చేసుకోండి. పక్కా కొలతలతో మీకు పర్ఫెక్ట్గా నేను ఎట్లా చేసుకోవాలనేది నేను చూద్దాము. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఫస్ట్గా ఒక బౌల్లో మైదాపిండి తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ అయితే త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను. మనం వేస్తే దాన్ని గులాబీ గుత్తికి అనేది అంటుకోకుండా వస్తుంది. మనం షుగర్ అనేది త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను. మీ ఇష్టం అండి, షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే షుగర్ వన్ కప్ వేసుకోవచ్చు. నేను త్రీ బై ఫోర్త్ అయితే వేసుకున్నాను. ఇది బాగా కలుపుకొని మనం వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం బాగా ఉండలు లేకుండా మనము కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము చూడండి, మనం ఇట్లా కలుపుకోవాలి. మనము మరీ తిక్కుగా లూజ్గా కలుపుకోవద్దండి, ఎందుకంటే మనం షుగర్ వేస్తున్నాం కదా, పౌడర్ అయితే ఓకే, మనం షుగర్ వేస్తున్నాం కాబట్టి అది కరిగినప్పుడు కొంచెము మనకి జారుడు అనేది వస్తుంది కదా, అందుకని మనం తిక్కుగా కలుపుకోండి. మనం దో తిక్కుగా కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా అనేది మనకి వస్తుంది. చూడండి, ఇట్లా అనేది కలుపుకోండి. మనము ఇలా కలిపి పెట్టుకున్నారంటే మీరు షుగర్ కరిగేసి అది కొంచెం లూజ్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది కలుపుకోండి. ఇప్పుడైతే మనము దీన్ని మూత పెట్టేసి మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ మనం పక్కన పెట్టేసుకుందాము. నేను one hour one and half hour పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, తర్వాత నాకు ఇట్లా ఉంది. ఇప్పుడైతే మనము అందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకొని దాన్ని బాగా కలిపేసుకొని ఒక బాండలు పెట్టుకొని, మీరు పెద్ద బాండలు పెట్టుకోండి, ఎందుకంటే మనము ఇది గులాబీ గుత్తుంది కదా అండి, అది ఇందులో పెట్టుకొని పక్కన ప్లస్ మనం గులాబీ పూలు వేసుకుంటాం కదా, అందువల్ల సరిపోదు కొంత. నేను నాకు బాండలు ఇదే ఉంది, అందువల్ల ఇది పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం వేడి దాంట్లో గులాబీ గుత్తు పెట్టి తీసి ఇట్లా పిండిలో మనం ఇట్లా పెట్టేసుకొని మనం మళ్ళీ ఇట్లా వేసి బాండట్లో వేసుకొని దాన్ని లూజ్ వదులుతూ ఉండాలండి. వదులుతూ ఉంటే అదే విడిపోతుంది. లేదంటే మీరు ఒక చాక్ కానీ ఒక స్పూన్తో సహాయంతో కానీ మీరు వేసేసుకో తీసుకోవచ్చు. మళ్ళీ దాన్ని మనము ఆ గులాబీ గుత్తిని అనేది మనం బాండల్లోనే పెట్టాలి, వేడి దాంట్లోనే పెట్టుకోవాలి, మనకు అప్పుడే వస్తుంది. నాకు చూడండి, చిన్న బాండలు అయ్యేసరికి నాకు గులాబీ గుత్తి అనేది పెట్టలేదు. కొంచెం పెద్ద బాండలు పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే నాకు అయిపోయాయండి, చాలా బాగా వచ్చాయండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందనేది. మన ఛానల్ నేను ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.